ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర.
ఏయ్ గురుస్వామి,
ఎనిమిది వందల సంవత్సరాల నాటి పురాతనమైన శివలింగం. హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర, హర మహాదేవ శంభో శంకర. గురుస్వామి స్వామి శరణం.
స్వామి శరణం.
ఈరోజు పాదయాత్రలో భాగంగా ఈరోజు శివాలయం అనుకోకుండా ఈ దర్శనం జరిగింది మీ ద్వారా, బిహెచ్ఎల్ టెంపుల్ పాదయాత్ర ద్వారా. ఏమనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది స్వామి. రామలింగేశ్వర స్వామి టెంపుల్ స్వామి, ట్వెల్త్ సెంచరీ స్వామి. ఇది ఎనిమిది వందల ఇరవై ఐదు సంవత్సరాలు అయింది స్వామి ఈ ఆలయం నిర్వహించి. కానీ చాలా బాగుంది స్వామి ఇక్కడ.
చాలా మంచిగా, నాకైతే చాలా మంచిగా అనిపించింది. శ్రీ శ్రీ రామలింగ, మేము కొలిచే దైవం కూడా శ్రీ శ్రీ రామలింగేశ్వర స్వామి మా ఊర్లో కూడా. హరహర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర.
అందరికీ ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం ఉండాలని మనసావాచ కోరుతూ కోరుకుంటూ స్వామి ఏ
అందరి
స్వామి ఏ శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. ఏమైనా చెప్పాలనుకుంటారా స్వామి?
అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు స్వామి.
ఏం లేదు స్వామి, టైం లేదు
అందరికీ పేరు పేరున శ్రీ కార్తీక మాసం.
స్వామి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. దా కాకా స్వామి. ఓ చెప్తాడు స్వామి ఎలా అనిపిస్తుంది.
గురుస్వామి స్వామి చరణం. ఈ టెంపుల్కి వచ్చాం కదా, ఎట్లా అనిపిస్తుంది?
స్వామి శరణమయ్యప్ప.
మంచిగా అనిపిస్తుందా?
చాలా మంచిగా ఉంది. పన్నెండేళ్ళ సంవత్సరాల టెంపుల్ అంట స్వామి. చాలా చరిత్ర గల శివాలయము. మనం ఈ టెంపుల్కి రావడం చాలా ఆనందంగా అదృష్టంగా భావిస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప. ఈ రోజు మన శబరిమల పాదయాత్ర ఆరవ రోజు బిహెచ్ఎల్ టెంపుల్ నుంచి వెళ్ళి ఈ రోజుకు ఆరవ రోజు స్వామి.
స్వామి అక్కడ కడపరి కింద పెట్టారా దీపాలు.
ఈ పాదయాత్ర దిగ్విజయంగా సాగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నా. స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వామి, భగవంతుని కాదు, అయ్యప్ప స్వామిని కోరుకుంటున్నాను.
స్వామి శరణం, స్వామి శరణం. గురుస్వామి ఏమైనా చెప్పదలుచుకుంటున్నారా? చెప్పండి.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం స్వామి. మరి మన బిహెచ్ఈఎల్ నుండి పదిహేడో తారీఖు వెళ్ళినటువంటి మహాపాదయాత్ర స్వామి మన మాలవంతుడి
కొంచెం దూరం పెట్టు.
ఆరవ రోజు
స్వామి ఆశీస్సులతో ఆరవ రోజు స్వామి. ఫస్ట్ రోజు మనం మంచిరేవుల దగ్గర బస చేయడం జరిగింది. ఆ తర్వాత శ- శంషాబాద్లో బస చేయడం జరిగింది స్వామి.
ఈరోజు పాదయాత్రలో భాగంగా మనము కోమటిరెడ్డిపల్లిలో దగ్గర కందూరులో రామలింగేశ్వర స్వామి టెంపుల్ పన్నెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ టెంపుల్లో మేము బస చేయడం జరిగింది.
నెక్స్ట్ డే ఆరవ రోజు.
చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
ఈ ఈ దాన్ని మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు ఈరోజు ఈ ఇక్కడ నుంచి మన కొత్తకోట పాదయాత్ర ప్రారంభిస్తున్నాం స్వామి.
స్వామి శరణం.
కొత్తకోటలో బస ఉంది సాయంత్రం. స్వామియే శరణమయ్యప్ప.
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నేను ఇక్కడ పైసలు ఆమె పే చేసి వస్తా.